జిల్లా కేంద్రంలో లోక్సభ ఎన్నికల దృష్ట్యా పలు పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారిణి, కలెక్టర్. లోక్సభ ఎన్నికల దృష్ట్యా సోమవారం జిల్లా కేంద్రంలోని పలు పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎన్నికల అధికారిణి, కలెక్టర్ శ్రీమతి షేక్ Yasminbasha పరిశీలించారు. అటవీ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మహిళా పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించడంతో పాటు అక్కడ ఉన్న చిన్న చిన్న లోటుపాట్లను సవరించారు. అనంతరం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన eco greenery and flowers model polling కేంద్రాన్ని పరిశీలించి హర్షం వ్యక్తం చేశారు.